నెల్లూరు జిల్లా పొదలకూరులో తిరుపతి పార్లమెంట్ టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు కలగట్ల సందీప్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాజీ మంత్రి కాకాణి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వారం నుంచే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై సోషల్ మీడియాలో అవినీతికి పాల్పడ్డారంటూ అసత్య ప్రచారాలు చేస్తూ ఫేక్ ప్రచారాలు నిర్వహిస్తున్నారు. పొదలకూరు మండలంలో మాజీ మంత్రిగా మీరు చేసిన అవినీతి, అభివృద్ధిపై మేము చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అంటే ప్రశ్నించారు. సర్వేపల్లిలో మీ అవినీతితో విసిగిపోయిన ప్రజలు మిమ్మల్ని అధికారానికి దూరం చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మురళీరెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, టీఎన్ఎస్ఎఫ్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులకి అందించే పనిముట్ల గురించి అయితేనేమి, వాళ్ళకి ధాన్యం గిట్టుబాటు ధర గురించి అయితే ఏ రోజైనా అసెంబ్లీలో మాట్లాడేవా? జగన్మోహన్ రెడ్డి గారికి పోయి ఒక్క రోజునయా మా ప్రాంతంలో రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఈ గిట్టుబాటు ధర చాలదు పెంచమని చెప్పి అడిగావా? అదే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2018లో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళి మాకు అయా మా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, కనీసం ఇది ఒక పుట్టుకి మీరు ధర పెంచండి అని చెప్పి మా చంద్రబాబు నాయుడు గారి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అవినీతిగా సంపాదించుకొని ఈరోజు కోట్లు కూడబెట్టుకొని ఇల్లులు కట్టుకునేది కాదు. మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్న ఆస్తులు అమ్ముకొని పేద ప్రజలకి సాయం చేసిన వాడు. అదేవిధంగా ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, పిచ్చి పిచ్చిగా ఇక్కడ ఆయన చించా నాయకులు కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ పెత్తనం చేసి పంచాయతీ పెత్తనం చేసే నాయకులు కూడా ప్రెస్ మీట్లు పెట్టేసి మేమేదో ప్రజలకు ఉత్తరించామనే విధంగా. ఈరోజు నువ్వు గత సంవత్సరం ఏ విధంగా తిరిగి ఓట్ల కోసం అదేదో నాటకాల టైపులో వేస్తూ ఉంటారు అనమాట, షో చేసుకొని తిరిగావు. ఈరోజు ప్రజలకి నువ్వు పంచాయతీ తరపున రావాల్సిన వాటర్ కానీ వీధి లైట్లు కానీ ఎవరైనా అడిగితే మాకేం చేసావా, మీరు పోయే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అడగమంటావు. నీకెందుకు ఓట్లు వేసాం పంచాయతీగా? ముందు అది చూసుకొని తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి, ఆయన గురించి, ఆయన కుటుంబం గురించి మాట్లాడాలి. అదేవిధంగా ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడబాకండి, ఏదైతే చర్చికి రండి. ఈరోజు ఉదయాన్నే అక్కడెవరో తాగుతూ ఉంటే దాన్ని ఫోటో తీయడం, ఆమెను ఫేస్బుక్లో పెట్టడం. ఒక్కసారి మనకు అన్నది చూసుకో, మనం 2014లో చీప్ లిక్కర్ తెచ్చాం. మన వల్ల ఒక వ్యక్తి, అప్పు అనే వ్యక్తి జైల్లోనే చచ్చిపోయాడు. ఆ కేసు ఇంకా నడుస్తూ ఉంది. చీప్ లిక్కరు తాగేదానికి మీ కార్యకర్తలు పంచేదానికి కూడా భయపడ్డారు ఆ మందుని. అలాంటి మందు తెచ్చి పంచిన ఘనత నీది. ఇలాంటివి చాలా ఉన్నాయి, ప్రజలందరూ తెలుసుకున్నారు నీ గురించి. నువ్వు చేసింది సర్వేపల్లి నియోజకవర్గానికి ఏమీ లేదు. ఇది ఎక్కడ బయటపడుతుందని ఎంతసేపటికి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి, వాళ్ళ కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి గురించి అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టడం మాని ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే అవి తెలుసుకొని దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే విధంగా నువ్వు ఒక మాజీ శాసనసభ్యుడిగా వ్యవహరించాలి తప్ప ప్రెస్ మీట్లు పెట్టడం, గ్రామాల్లో గొడవలు రెచ్చగొట్టడం ఇది పరిపాటి కాదు. ఇంకనైనా మారండి. కాబట్టి మేము ఇంకా మాట్లాడగలం. కాబట్టి మాకు మా నాయకుడు నేర్పించిన సంస్కారంతో ఇంతవరకే మాట్లాడుతున్నాం. కాబట్టి ఏదైనా కూడా సంస్కారవంతమైన సూచనలు ఇవ్వాల, అంతే తప్ప అనవసరమైన ఇచ్చి ప్రజల్ని తప్పుదోవ పట్టించబాకండి. అభివృద్ధి సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి చెందేదానికి మీరు కూడా సహకరించండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదాల మురళీరెడ్డి, సర్వేపల్లి తెలుగు యువత ఉపాధ్యక్షుడిని. ఈరోజు మన కాకాని గోవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే, మాజీ మినిస్టర్, సోషల్ మీడియాలో ప్రచారాలు, తప్పుడు ప్రచారాలు పెడుతూ తప్పుడు దోవలో జనాభాని తీసుకొని వస్తున్నాడు. అయ్యా గోవర్ధన్ రెడ్డి గారు, 2023లో కండలారు డ్యాము నిండు కుండలాగుండింది. ఈరోజు పొదలకూరు చెరువులో చూడండి, నిండు కుండలాగుంది. ఆ రోజు చెరువులో నీళ్లు లేవు. ఆ చెరువు కింద 150 ఎకరాలు వ్యవసాయం చేసే భూమి ఉండింది. నీ హయాంలో పంటల పండల రైతులు నష్టపోయారు. ఈరోజు మా హయాంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దయవల్ల లిఫ్ట్ కనాలు, తెలుగు గంగా కాలువ నిండు కుండలాగా మారుతుంది. చెరువు నిండు కుండలాగుంది. అది ఎవరి వల్ల కారణం కనుక్కోవయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. మీరు కరోనా ప్యాలెస్లో కూర్చొని మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఈరోజు మేము చెప్పుకునే బ్రాండ్ ఒకటి ఉంది. మన పొదలకూరులో నిమ్మకాయల యార్డు ఎవరు తెచ్చారు? ఆ నిమ్మకాయల యార్డు అభివృద్ధి ఎవరి వల్ల అయింది? ఆ వాటర్ మినరల్ వాటర్ అది ఎవరు తెచ్చారు పొదలకూరు మండలంలో? హాస్పిటల్ ఎవరు తెచ్చారు? చెప్పుకుంటా పోతే బ్రాండ్ ఎంతో సోమిరెడ్డి గారికి ఉంది. మీకు ఏ బ్రాండ్ ఉంది? చీప్ లిక్కర్ బ్రాండ్ ఉంది. ఏందయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇంకకైనా మానుకొని తప్పుడు దోవలు పోకుండా మంచి దోవ నిల్లి ఇంకైనా గెలవాలని ఉద్దేశంతో ఉండు. నువ్వు అసలు గెలవులే, మాకు తెలిసింది. ఇంకా 10 ఏళ్ళైనా కానీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉంటారు, నెక్స్ట్ మినిస్టర్గా కూడా ఉంటారు. రైతులకి ఉపయోగపడే వ్యక్తి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.